Hello guys, welcome back to Honeybaby Ganesh Idols. నేనైతే ఈరోజు కోరుట్ల రామదాసు కళ ఆర్ట్ షెడ్ దగ్గరికి అయితే వచ్చా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ షెడ్లో అయితే చాలా గణపతులు అయితే మేకింగ్ అయితే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఈ షెడ్లో అయితే దాదాపు 15 to 22 feets విగ్రహాలు అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే 5 ఫీట్స్ కాడి నుంచి అయితే ఉన్నాయి, 5 నుంచి 22 ఫీట్స్ వరకు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. మనమైతే ఇప్పుడు విగ్రహాలన్నీ అయితే చూసేద్దాం, ఎంత మటుకు మేకింగ్ అయిందో కూడా అయితే చూసేద్దాం. చూడండి ఫ్రెండ్స్, మనకి ఎదురుగా అయితే ఒక పెద్ద గణపతి అయితే మనకైతే స్టాండింగ్ గణపతి అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉంది ఫ్రెండ్స్. స్టిల్ అయితే ఇంకా ఈ విగ్రహానికి అయితే కింద అయితే 2 సింహాలు అయితే ఇస్తారంట ఫ్రెండ్స్. ఇంకా మేకింగ్ అయితే జరగాలి, 50% మేకింగ్ అయితే అయింది, ఇంకా 50% అయితే కావాలి. చూడండి ఫ్రెండ్స్, పక్కన ఈ విగ్రహానికి అయితే కింద అయితే మీరు గమనించారా, కింద అయితే ఈగల్ గ్రద్ద అయితే ఉంది. వినాయకుడి స్టిల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. గద్ద మీద వినాయకుడు అయితే నిల్చున్నాడు, చాలా బాగుంది. ముంబై స్టైల్ విగ్రహాలు. ఇక్కడైతే లంబోదర బొజ్జ గణపతి అయితే దాదాపు 22 ఫీట్స్ గణపతి అయితే ఉన్నాడు ఫ్రెండ్స్. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. కలర్ అయితే వేశారు. ఇంకా బ్యాక్గ్రౌండ్ ఆర్చీలు అయితే వీళ్ళైతే రెడీ చేసి అయితే పెట్టుకున్నారు. చూడండి ఫ్రెండ్స్, ముంబై స్టైల్ విగ్రహాలకైతే ఇవి అయితే బ్యాక్గ్రౌండ్లు అయితే రెడీ చేసి పెట్టుకున్నారు. చూడండి, ఇక్కడ మేకింగ్ అయితే జరుగుతుంది. ఇంకా ఈ విగ్రహం అయితే దాదాపు 22 ఫీట్స్ దానికి అయితే ఉంది ఫ్రెండ్స్. వెడల్పు కూడా చాలా ఉంది. ఇంకా మేకింగ్ అయితే జరుగుతూనే ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ విగ్రహాలకి. ఇక్కడైతే ముంబై స్టైల్ విగ్రహాలు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మీరు గమనించారా, పక్కన విగ్రహం అయితే స్టాండింగ్ గణపతి, చేతిలో అయితే నెమలి అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, దాదాపు ఇది కూడా 15 to 22 feets మధ్యలో అయితే ఉంటుంది ఫ్రెండ్స్ విగ్రహం అయితే. ఇంకా వర్క్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. మేకింగ్ అయ్యాక కూడా మనం అయితే అప్డేట్ అయితే ఇస్తాం ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే నేనైతే అప్డేట్స్ అయితే ఇస్తాను, మీకైతే నోటిఫికేషన్స్ అయితే వస్తాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే ముంబై స్టైల్ విగ్రహాలు అయితే చాలా అంటే చాలా అద్భుతంగా అయితే ఉన్నాయి. ఇక్కడ అమ్మవారి విగ్రహాలు కూడా అయితే మేకింగ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఒక్కొక్క ముంబై స్టైల్ విగ్రహానికి అయితే ఒక్కొక్క డిజైన్ అయితే ఒక్కొక్క కలర్ అయితే వీళ్ళైతే రెడీ అయితే చేస్తున్నారు. ఇంకా అయితే వర్కింగ్ అయితే చాలా ఉంది ఫ్రెండ్స్. 15% అయితే అయింది, ఇంకో 50% ఉంది. ఫినిషింగ్ వర్క్ అయితే అయింది. కలర్ అయితే స్టార్ట్ చేశారు. మనమైతే కలర్ వేసాక కూడా వచ్చి అయితే బ్లాక్ అయితే తీద్దాము. అలాగే మన ఈ షెడ్లో ఒక యూనిక్ డిజైన్ తోటి ఒక విగ్రహం అయితే మేకింగ్ అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడైతే అచ్చు అయితే వేశారు, కాళ్ళు చేతులు అన్నీ అయితే వీళ్ళైతే అచ్చేసి అయితే రెడీగా అయితే ఉంచారు. ఈ విగ్రహం అయితే దాదాపు చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇక్కడ ఇటు పక్క ఆంజనేయ స్వామి, ఇటు రాముడు, ఇటు సీతాదేవి, నాకు తెలిసి హనుమంతు రాముడు వేషంలో అయితే వినాయకుడిని అయితే ఇస్తారు ఫ్రెండ్స్. యూనిక్ డిజైన్లో అయితే ఉంది ఫ్రెండ్స్. మేకింగ్ అయ్యాకైతే మనం వచ్చి అయితే అప్డేట్ అయితే తెలుసుకుందాం. అచ్చులు అయితే వేశారు ఫ్రెండ్స్. ఇక్కడ ఆ విగ్రహానికి సంబంధించి అయితే చూడండి, కాళ్ళు అయితే అచ్చేసారు.
చూడండి, ఇక్కడ విగ్రహాలకైతే ముంబై స్టైల్ విగ్రహాలు అయితే చాలా అయితే బాగున్నాయి. ఈ విగ్రహం చూడండి, సింపుల్గా వినాయకుడు అయితే సింహాసనం మీద కూర్చుని బ్యాక్గ్రౌండ్ ఆర్చి అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇంకా కలర్ అయితే వేయాలి ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ మేకింగ్ జరిగిన కొన్ని విగ్రహాలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, మనమైతే చూసేద్దాం. చూడండి దాదాపు. అలాగే మన వీడియోలను అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లే ఫ్రెండ్స్, కుదిరితే లైక్ అయితే చేయండి. చూడండి, విగ్రహం చాలా బాగుంది. దాదాపు 12 ఫీట్స్ అయితే ఉంది ఫ్రెండ్స్. చూడండి, ఈ విగ్రహం అయితే కలర్ వేసి అయితే రెడీగా అయితే ఉంచారు.